అనేక రకాలుగా ప్రజల్లో అబద్ధాలు ప్రచారం చేసినారు. మనమేమో అభివృద్ధి మీదే దృష్టి పెట్టినాం. పనులు జరుగుతున్నాయి కదా, ప్రజలకు మేలు జరుగుతున్నది కదా, వీళ్ళ అబద్ధాలు ఏమైనా నమ్ముతారా, వీళ్ళు ప్రజలు ఎట్లా నమ్ముతారు వీళ్ళ అబద్ధాలని అనే కోణంలో మనం పోయింది. కానీ నిజం గడప దాటకుండా మొదలే అబద్ధం ఊరంతా తిరిగేసింది. అనేక రకాలుగా ప్రగతి భవన్ ముఖ్యమంత్రి గారి అధికారిక నివాసం కడితే వంద యాభై బెడ్రూమ్లు ఉన్నాయి దాంట్లో అంటే ప్రచారం చేసినారు. ప్రజలు కొంతమంది అవునేమో అని అనుకున్నారు. అట్లనే బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయి, బంగారం నల్లలు ఉన్నాయి, ఒకటి కాదు ప్రచారం. మొన్న భట్టి విక్రమార్క గారు మాకు అసెంబ్లీలో కలిసినప్పుడు నేను, జగదీష్ అన్న, హరీష్ రావు గారు, కేటీ రావు, కేటీఆర్ గారు అందరం ఉన్నప్పుడు అది కట్టించింది నేనే, దగ్గరుండి పర్యవేక్షణ బాధ్యత చేసింది. నేను అడిగిన భట్టి గారిని, అన్న మరి వంద యాభై బెడ్రూమ్లు మంచిగున్నాయి అన్న అని, ఇప్పుడు ఆయనే ఉంటున్నాడు దాంట్లో, భట్టి విక్రమార్క గారే ఉంటున్నాడు అంటే నోరల్లో పెట్టి నవ్వుతా ఉన్నాడు. బంగారం నల్లలు మంచిగున్నాయి అన్న, దాపెట్టుకో మళ్ళీ ఎవరైనా ఎత్తుకపోయేట్రి అని అన్నా. ఏ పోబాయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను ఇట్లా కొట్టి జోక్ చేసుకుంటా పోతున్నాడు. అట్లా వాళ్ళకి తెలిసి అబద్ధాలు ప్రచారం చేసినారు. ఇనుప కంచెల్లో అన్నారు, కేసీఆర్ ఎవరిని కలుస్తలేడు అన్నారు, ప్రజల్ని కలవాలి అన్నారు. నేను వస్తే కలుస్తా ప్రజల్ని అన్నాడు ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. ఇనుప కంచెలు మేము కాదురా బాబు వేసింది, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కిరణ్ కుమార్ రెడ్డి వేసింది రానంటే నిజం నమ్మిన వాళ్ళకంటే ఇంకా అబద్ధాన్ని ఎక్కువ మంది నమ్మినారు. పదిహేను వేలు రైతు భరోసా ఇప్పుడు తీసుకుంటే మీకు పదివేలే వస్తాయి, నేను వస్తే పదిహేను వేలు చేస్తాను. ఆ ఉన్న పదివేలే దిక్కులేదు చక్కగిచ్చాడు. ఈ రైతు బంధు రాలేదంటే ఈ జిల్లా నుంచి ఒక ప్రభుత్వం ఉన్నాడు, పేరు తీసుకుంటే కూడా మనకే సిగ్గు. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అంటున్నాడు ఆయన. చెప్పు దెబ్బలు ఎవరు తింటారో మీరే చెప్పాలి. ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలే ఆ మంత్రికి సమాధానం చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఒక్కటి కాదు, మా చిన్నమ్మ, పెద్దమ్మ, అక్క మీ అందరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను నేను రాగానే అన్నాడు. ఏది చూస్తా ఉన్నారు మా అక్కలు. ఈ మిర్యాలగూడలో దాదాపు డెబ్బై ఎనభై వేల మంది మా మహిళలు నీవు ఎప్పుడెప్పుడు ఇస్తావా రెండు వేల ఐదు వందలు చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు.
ఇక ఈ నెల తీసుకుంటే రెండు వేలే, వచ్చే నెల అయితే నాలుగు వేలు పింఛన్ అన్నాడు. ఆ రెండు వేలే చక్కగా దిక్కులేదు. నమ్మిండ్రు పాపం, నాలుగు వేలు అత్తాయడు కదా అని కొంతమంది నమ్మినారు. అందరు నమ్మలే. అందరు నమ్మితే మనం ఒకటి పాయింట్ ఎనిమిది శాతంకే అంత తక్కువతో ఓడిపో. నమ్మిన వాళ్ళు కొంతమంది నమ్మినారు, వేసినారు ఓటు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? ఫస్ట్ ఏమో డిసెంబర్ తొమ్మిదికి రాగానే అన్నాడు, తర్వాత వచ్చే నెల అన్నాడు, ముప్పై రోజులు అన్నాడు, తర్వాత వంద రోజులు ఇస్తామన్నాం కదా అన్నారు మొన్న. మళ్ళా నిన్న ప్రెస్ మీట్లు ఏమంటాడు, మేము చెప్పినటువంటి హామీలు అమలు కావాలంటే కేంద్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి రావాలా అని మాట మారుస్తా ఉన్నాడు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి ఎవరూ ఊహించినటువంటి పనులు చేసినటువంటి మన కేసీఆర్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. నేనంటున్న ఇవాళ రేవంత్ రెడ్డి ఓ రండా రండా రేవంత్ రెడ్డి, నువ్వు నిజంగానే మొనగాడు అయితే మొగోడు అయితే నువ్వు చెప్పినటువంటి హామీలు డిసెంబర్ తొమ్మిది అన్నావు, ముప్పై రోజులు అన్నావు, అమలు చేసి చూపెట్టు. లేకపోతే నువ్వే రండా, నిజమైన రండా నువ్వే ఈ రాష్ట్రంలో. హామీలు అమలు చేయడం చేతగాక, ఏం చేయాలనో అర్థం కాక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినటువంటి మాటలు అవన్నీ వాళ్ళ రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి, మంత్రుల నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి. చెప్పుతోటి కొడతామంటున్నారు. ఇప్పుడే భాస్కర్ అన్న చెప్తున్నాడు, నీళ్ళు బాబు అంటే ఎవడేమన్నా నిన్ను పట్టా అంటున్నాడు అంటే ఇక్కడ మంత్రి సిగ్గు శరమని ఉండాలి. ఇంకా ఉల్టా బొంద పెడతారట మననే. ఏ రండా, trs పార్టీని బొందబెట్టుడు నీ గురువు చంద్రబాబు నాయుడుతో కాలేదు, నీకంటే పెద్దరెడ్డి రాజశేఖర రెడ్డితో కూడా కాలేదు, నీతోటి ఏమైతుంది? నిన్నే బొంద పెడతారంటే ఇప్పుడు మీ వాళ్ళే షురైతున్నారు. ఇక మొదలైంది కథ, దానికే వణికిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. నిన్ను నీ వాళ్ళే బొంద పెడతారు తొందరగానే. ఒకవేళ నీ వాళ్ళు బొంద పెట్టకపోతే తెలంగాణ రాష్ట్రంలో నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, రైతులు సిద్ధంగా ఉన్నారు నిన్ను పొందబెట్టడానికి.
నువ్వు అలివిగాని హామీలు ఇచ్చి మోసం చేసి మొన్నొక మాట, నిన్నొక మాట, ఇయ్యాలొక మాట, తెలంగాణ ప్రజల్ని నువ్వు పిచ్చోళ్ళు అనుకుంటున్నావు. నిన్ను తెలంగాణ ప్రజలు పొందబెట్టుడు ఖాయము అని చెప్పి నేను ఈ సభావేదిక మీద నుంచి చెప్తా ఉన్నా. ప్రజా దర్బారు పెట్టినా అన్నావు, ఒకటే ఒక రోజు ముఖ్యమంత్రి ప్రజా దర్బారులో వచ్చింది. రెండో రోజు నుంచి మాయమైపోయింది, లేడు. రెండో రోజు నుంచి ఒక ఇద్దరు మంత్రుల్ని పెట్టినాడు. వాళ్ళు ఒక మూడు రోజులే ఉన్నారు ప్రజా దర్బారులో, వాళ్ళు లేరు, వాళ్ళు మాయమైపోయారు. ముఖ్యమంత్రి అయితే అసలు ప్రగతి భవన్కి రాలే, అక్కడి నుంచే పారిపోయింది. ప్రజలు ప్రజలు వస్తున్నారంటే పారిపోయింది ఆయన, అక్కడ ఉండే పని చేసి. ఇప్పుడు జరుగుతున్నది ఏంది ప్రజా దర్బారులో అంటే అధికారులు అప్లికేషన్లు తీసుకొని పంపిస్తారు. ఆ రోజు నువ్వు ప్రజా దర్బారు పేరు మీద అబద్ధాలు ప్రచారం చేసిన ముఖ్యమంత్రి, రోజు నేను ప్రజల్ని కలుస్తా అన్న నువ్వు ఒకటే ఒక రోజు కలిసి ప్రజల్ని కలిసి మాయమైపోయింది. ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి రేవంత్ రెడ్డిని సవాల్ అడుగుతున్నాను. ఇట్లా అనేక రకాలుగా అబద్ధాలు. కేసీఆర్ అప్పులు చేస్తున్నా, అప్పులు చేసిండు, బాకీలు చేసిండు. అరే లేదురా బాబు, బాకీలు ఎఫ్ఆర్బిఎం లోబడే చేస్తాం మేము, లేకపోతే రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఇయ్యదు, నిబంధనల ప్రకారమే చేస్తున్నాము, ప్రపంచంలో అన్ని దేశాలు చేస్తాయి, భారత కేంద్ర ప్రభుత్వం చేసింది, అన్ని రాష్ట్రాలు చేస్తాయి, అట్లనే మనం చేసుకుంటున్నాము మన అభివృద్ధి కోసం అని చెప్పి ఎంత చెప్పినా కొంతమంది నమ్మలేదు. వాళ్ళ అబద్ధ ప్రచారాలు కొంతమంది నమ్మినారు. ఇవాళ ఇదే ప్రభుత్వం ఆ రోజు మనల్ని అప్పులు చేసిన వాడిని బదనాం చేసిన వాళ్ళే కేవలం యాభై రోజుల కాలంలోనే ఇవాళ వాళ్ళు వచ్చి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు. ఇవాళ వాళ్ళు యాభై రోజుల్లోనే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు. ఏం సమాధానం చెప్తావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా దీనికి. ఇట్లా ఈ అబద్ధాలే కాకుండా అలివిగాని హామీలు.
నాలుగు వందల ఇరవై ఆయన శిష్యుడు ఈయన. ఈయన ఇంకా congress లో పోయి ఇంకా రాడలేడు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. పాపం ప్రజలు కొంతమంది అమాయకంగా నమ్మిండ్రు. ఏమని, ఏ కేసీఆర్ ఇచ్చే అయితే వస్తాయి కదా, యాడికి పోవది, ఎన్నికలమైనాయి కదా, అటు చూస్తే ఏమన్నా ఇంకో కొత్తగా వస్తుందేమో అని ఆలోచన చేసారు. గింతే పెద్ద తేడా ఏం లేదు, దాంట్లో ఏం ఆగమం అయ్యేదేం లేదు. ఇప్పుడు ఆగం వాడైతాడు, మనం కాదు. వాడు ఆగమాగం అయ్యే గమ్మాటలు వస్తున్నాయి. వాడు చెప్పుతో కొడతా అంటాడు, వాడు రెండు అంటాడు, వాడు ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. మనకు రాదా? నేను ఇంకా వాళ్ళకంటే మొరటు భాష మాట్లాడతా. ఇంకా నేను కింద గ్రౌండ్ నుంచి వచ్చినాను, చాలా మొరటు భాష మాట్లాడతా. ఎవరిని అంటాను రండాని?
వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఇంకెప్పుడు చేసుకుంటావురా అంటే నాకెప్పుడు చేస్తావు నాకెప్పుడు చేస్తావు అని ఎంబడి పడి అమ్మాయిని వేధించి చేసుకొని పొద్దుకంగా రూమ్లో పోరా అంటే భయపడి పారిపోయేటోళ్ళు రండి అంటారు. ఏ మేము చూస్తాం మేము చూస్తాం మాకేది మాకేది అని మనగాళ్ళు అడిగితే ఇచ్చారు తెలంగాణ ప్రజలు. ఏం చేయాలి మరి నువ్వు? నాగలు కట్టాలి. నాగలు కట్టి పోరా అంటే అట్లా ఏర్లడ్డ ఉన్నాయి, నాగలు కట్టడానికి ఏర్లడ్డ ఉంటాయి, దున్నే మొగోడికి ఏర్లడ్డ ఉంటాయి. గీల మగతనం గిరి గీ పనిమాల కూడా కొడుకులు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు. చేతగాని రండలు మీరు. ఎందుకు పోతుందిరా నాగార్జున సాగర్ వాళ్ళ చేతికి? ఎవడు రండతనం వల్ల పోయింది? నాగార్జున సాగర్ పదేళ్ళు మన చేతుల్లో ఉంచాడు కేసీఆర్. చంద్రబాబు నాయుడు కేంద్రం కలిసి ఒత్తిడి పెట్టినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని రకాల ఒత్తిళ్ళు పెట్టి మనం రావాల్సిన డబ్బులు రాకుండా ఆపినా, ఇవ్వనంటే ఇవ్వను, నా చేతుల్లో ఉండాలి. నా రైతాంగానికి ఎప్పుడు నాలుగు నీళ్ళు ఇవ్వాలనో, ఎప్పుడు పొలానికి నీళ్ళు ఇవ్వాలనో, ఎప్పుడు మంచి నీళ్ళు ఇవ్వాలనో మాకు తెలుసు. మీకేమక్కర్రా ఢిల్లీకి? మీరు చేయాల్సిన పని బార్డర్లో చేసుకోండి. కానీ నా రైతాంగం హక్కుల్ని, నా రాష్ట్ర హక్కుల్ని నేను వదులుకోను అని చెప్పి తెగేసి కరాఖండిగా చెప్పి కేసీఆర్ పదేళ్ళు మన చేతిలో ఉంచిన నాగార్జున సాగర్ను ఇవాళ అవతల పైకప్ప చెప్పి రండలాగా చూస్తుంది మీరు. ఆ మాట అడిగితే ఉలికి పడుతున్నారు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు నడుపుకుంటున్నాడు. ఎప్పుడు మాట్లాడి కేసీఆర్? కేసీఆర్ ఇంకా మాట్లాడనే లేదు, కేసీఆర్ ఇంకా బయటికే రాలే, ఇప్పుడే ఇంత ఉలికి పడుతున్నారు, ఉచ్చ పోసుకుంటున్నారు. కేసీఆర్ వస్తుందంటేనే ఉచ్చ పోసుకుంటున్నారు లాగా. మాకు రావురా మాటలు. ఇరవై నాలుగు సంవత్సరాలు కేసీఆర్ శిష్యులుగా ఓపిక పట్టిన ప్రతి సందర్భంలో ఒక నాయకుడు మర్యాదగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, ప్రజలకు ఆదర్శంగా ఉండాలి అని ప్రతిసారి చెప్తారు కాబట్టి కేసీఆర్ గారు మాకు ఒక్క మాట ఎప్పుడు కూడా అక్షరం మేము బయటికి మాట్లాడలేదు. ఆనాడు ఉద్యమ నాయకుడు కావచ్చు, ఈ పది సంవత్సరాల నుంచి జిల్లా మంత్రి కావచ్చు, ఒక్క పదం ఎప్పుడైనా నా నోటి నుంచి నేను విన్నారా పరుషంగా? జానారెడ్డి గారిని ప్రస్తావిస్తే పెద్ద జానారెడ్డి గారు అని చెప్పిన, ఉత్తమ్ రెడ్డి గారి గురించి ప్రస్తావిస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారని అన్నాం. వెంకటరెడ్డి అన్నదమ్ములు ఎంత కోతులైనా వాళ్ళ గురించి కూడా గౌరవంగానే మాట్లాడినా నేను. ఇప్పుడు నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నాకేదో అధికారం ఉంది కదా, తిరుగులేని అధికారం చెలాయిస్తున్నా కదా అన్న అహంకారం ఎప్పుడు ప్రదర్శించలేదు. కనీసం ఈ జిల్లాలో పోతున్నాయి నీళ్లు ఇప్పుడైనా మాట్లాడతలేడు. ఓ ఉత్తుదానికి ఎగిరెగిరి పడతాడు. భాస్కరరావు గారు చెప్పినట్టు ఏ నేను పవర్ ప్లాంట్ ఆపేస్తే నేను రాగానే చెప్పిండు. ఒకడు ఆపాలి ఇప్పుడు పవర్ ప్లాంట్, చూస్తాను నేను దమ్మేందో ఆపు పవర్ ప్లాంట్. చెప్పు దెబ్బలు నువ్వు కొట్టుడు కాదు, మిర్యాలగూడ రైతాంగమే రెడీగా ఉన్నారు. నువ్వు ఈ వైపు వస్తే చెప్పు దెబ్బలు కొట్టడానికి ఎన్ని లక్షల చెప్పు దెబ్బలు కొడతావో. మాట్లాడేటప్పుడు ఈ బల్బు మాటలు బంద్ చేయాలి. అధికారం మత్తు తలకెక్కి తాగిన దాంతో పాటు అధికార మత్తు కూడా తలకెక్కి దాంతో వస్తుంది ఈ మాట. రేపు సాయంత్రంలోగా యథావిధిగా కేసీఆర్ ఉన్నాడు ఎట్లా ఉండను నాగార్జున సాగర్ ఆ లెక్కలో తెలంగాణ పోలీసులు పెట్టి మన కంట్రోల్ చేయకపోతే మీ ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కూడా రండమే, ముఖ్యమంత్రి మంత్రివర్గమే రండా. మీకు దమ్ముంటే రేపు సాయంత్రం తీసుకురండి, మళ్ళీ ఎప్పుడైతే తెలంగాణ చేతులకు, లేదంటే మొదలైతుంది యుద్ధం. ఒక కేసీఆర్ దిక్కు తెలంగాణకి ఎప్పుడైనా మళ్ళీ వస్తాడు, తప్పకుండా బయటకు వస్తాడు. నాగార్జున సాగర్ నీళ్ళ కొరకే వస్తాడు, కృష్ణానది జలాల కొరకే వస్తాడు కేసీఆర్. తెలంగాణ ప్రజలకు ముళ్ళు పుచ్చుకోకుండా చూసే బాధ్యత కేసీఆర్. కొట్లాడి తెచ్చినవాడు కేసీఆర్ కాబట్టి ఆ బాధ ఏదో తెలిసిన నాయకుడు ఆయన ఒక్కడే కాబట్టి తెలంగాణను ప్రేమించి ఇష్టపడి ఇక్కడ నాకు తెచ్చినవాడు కాబట్టి ఆయనకు బాధ అవుతుంది. వాళ్ళ పదవి పోయిందన్న బాధ ఎప్పుడు ఉండదు. కేసీఆర్కి పదవులన్నీ కూడా కాలిగొడుతో సమానం. ఎన్నిసార్లు రాజీనామాలు, ఈ దేశంలో అత్యంత ఎక్కువ రాజీనామాలు చేసిన నాయకుడు కేసీఆర్. అవన్నీ లెక్క కాదు. కానీ వాళ్ళ బాధ కలుగుతున్నది కేవలం పాయ చూస్తుండగానే కళ్ళ ముందట వెళ్ళిపోతున్నది మన చేతి నుంచి కృష్ణమ్మ. ఏం కావాలి రేపు మన నల్గొండ, ఏం కావాలి ఖమ్మం, మహబూబ్ నగర్, హైదరాబాద్ రంగారెడ్డి ప్రజల పరిస్థితి ఏంది, హైదరాబాద్ మంచిళ్ళ పరిస్థితి ఏంది? మామూలు విషయం కాదు. ఇవాళ మనం తెలంగాణ చావు బతుకు సమస్య, తెలంగాణ జీవన మరణ సమస్య కేవలం కృష్ణ పైన వాళ్ళు చేసిన పని దాంట్లో లేదు, ఆ సోయి లేదు వీళ్ళకి. తెలంగాణ ఆత్మ లేదు, తెలంగాణ ప్రజల హక్కుల సోయి లేదు, తెలంగాణ నీళ్ళ హక్కుల సోయి లేదు. లంకె బిందెల కొరకు పోటీ పడుతున్నారు. వీడి దేవుడు ఆడుతున్నాడు, వాడి దేవుడు ఆడుతున్నాడు. లంకె బిందెలు ఒకరి కూడా ఒకటి అవుతున్నాడు, ఒకడు పడుకోని కానీ ఇంకోటి లేస్తూ అవుతున్నాడు. ఎవడు మాట్లాడినా అదే మాట్లాడతాడు. లేదు లంక బిందెలు మేల్కొని వచ్చినాం.
లంగ నిందలు ఉంటాయి మీ కొరకు. ఏముంటే కేసీఆర్ వచ్చినాడు తెలంగాణలో అప్పులే ఉండే. చెప్పిన మొన్న కరెంట్ గురించి మాట్లాడిండ్రు, ముఖం పగలగొట్టాడు చెప్పినాం, ఒక్క ఊర్లో పడ్డారు. ఆడిన నాకు దాచిపెట్టించిపోతే ఆ మూటలో నింపి నేను ఖర్చు చేసి అప్పు తెచ్చినట్టు మాట్లాడింది. చెప్పినాం, నీ ముఖానికి నువ్వు ఇచ్చే నాలుగు గంటల కరెంట్ కానాడు ఇరవై నాలుగు వేల కోట్లు అప్పు చేసిపోయినావు. ఇవాళ నేను తెచ్చిన అప్పుతో నీ ఆస్తులు నిర్మాణం చేసినా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినావు అనే మాట స్పష్టంగా చెప్పినాం మనం. ఇవాళ ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎవరినంటారు రండా అని ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన కరెంట్ కాదని నువ్వేందో ఇస్తా పీక్తాను వచ్చి ఇప్పుడు పదహారు గంటలు చేసినావు. రండతనం నీదా మాదా? ఎవరిది రండతనం? ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన రైతులు మాకు రైతు బంధు రాలేదు అన్నారు అంతే. ఎందుకంటే కేసీఆర్ ఉండగా చెప్పితే చెప్పినాడు, చెప్పిన టైంకు ఒక నిమిషం ఆలస్యం లేకుండా పడ్డాయి. టెలిఫోన్లు రింగు రింగు అని మోగినాయి, చూసుకుంటే బయట పైసలు. ఇవాళ నువ్వే చెప్పినావు కాబట్టి తొమ్మిదో తారీఖు అని సెల్ ఫోన్ సపోర్ట్ అయినప్పుడల్లా చూసుకుంటున్నారు రైతులు, పడదేమో రైతు బంధు అని రాలేదు, ఇంకేందో వచ్చింది అడ్వర్టైజ్మెంట్, ఏ ఏమో కాదు కదరా అని అన్నాడు. రైతు బంధు రాలేదు అన్నాడు చెప్తున్నాం మనం. కేఆర్ఎంబికి అప్పచెప్పిండు మన ప్రాజెక్టులు అప్పచెప్పినాము అని మీ ఈఎన్సీ చెప్పిండు. చెప్పిన దాని మీద మన మంత్రులు మాట్లాడారు. సరే కేఆర్ఎంబికి అప్పచెప్తే అన్యాయం అవుతుంది. కేఆర్ఎంబి అంటే ఏంది? Krishna river management board. ఇది ఎవరి చేతులు ఉంటుంది? కేంద్రం చేతులు ఉంటుంది. వాడు పదేళ్ల నుంచి మీ ప్రాజెక్టులన్నీ మా చేతికి ఇవ్వండి అని అడుగుతున్నాడు కేంద్రం. పులిచింతల మొదలుపెట్టి నాగార్జునసాగర్ నుంచి మొదలుపెట్టి పైన భీమా కోయిల్ సాగర్ నెట్టెంపాడు దాకా అన్ని ఇటు కానీ అటు కానీ మాకు ఏమని అడుగుతున్నారు. అంటే మీకు ఇచ్చే అక్కర్ లేదు, మేము ఇద్దరం పంచాయతీ పెట్టుకున్నప్పుడు కదా నువ్వు రావాల్సింది, నీ చేతికి ఇస్తే మాకు ఆయన లోపల నారు పోసుకోవాలంటే నారు పోసుకోవాలంటే మా నీతి నీళ్ళు నువ్వు పర్మిషన్ ఇచ్చే వరకే యాసంగి వస్తుంది. మాకు అవతల రూపాయి అవుతుంది, నీళ్ళు తక్కువ పడి మనుషులు కావాలని అడిగితే నువ్వు అనుమతించే వరకే సచి శివాలయ స్నానం చేయడానికి కూడా అందం నీళ్ళు. కేంద్రం అనుమతులు గట్టి ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కొత్తలో మనకు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కేంద్రం ఇవ్వాలి, వాళ్ళ బాధ్యత, కొత్త రాష్ట్రం పరిపాలన చేయాలి కాబట్టి. ఒక సంతకం పెట్టడానికి ప్రధానమంత్రికి తొమ్మిది నెలలు పట్టింది. తొమ్మిది నెలల దాకా ఒక్క సంతకం పెట్టలేదు. తెలంగాణ ఇబ్బంది పడుతుంది, ఒక్కొక్క ఆఫీసర్ ఐదు ఆరు ఏడు శాఖలు చేయాల్సి వస్తుంది, పని ముందు ఓట్లేదు. పదిసార్లు ఉత్తరాలు రాసింది కేసీఆర్ గారు. ప్రధానమంత్రి గారు తొందరగా ఇవ్వండి, నాకు ఇక్కడ పని వెనుక పడుతుంది, ఇబ్బంది అవుతున్నాం, కొత్త రాష్ట్రం, మేము సంసారం చదువుకునే దాంట్లో ఉన్నాం. మొత్తుకుంటే కూడా, ప్రత్యక్షంగా పోయి అడిగితే కూడా ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా, ఏం అవసరం ఉండే, ఎందుకు ఆపాలి? చంద్రబాబు నాయుడు దోస్తాను, కేసీఆర్కి లందరూ చెప్తే ముందుకు ఉరుకుతాడు పనిలా, ఎట్లన్నా తెలంగాణను ఆపాలి చంద్రబాబు నాయుడు కుట్ర. మోడీ చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అప్పుడు చేసే పరిస్థితులు ఉన్నాయి. తొమ్మిదేళ్ళు పట్టింది. ఏ పేపర్లలో రాసి ఇంతకంటే ఇచ్చే తప్ప ముచ్చట్లేదు, ప్రధానమంత్రికి ఒక రోజు తీరుతలేదా అని చెప్పి ఒక పేపర్ రాస్తే గప్పుడు బయలు సంతకం పెట్టిండు. ఇవాళ ఇదే కృష్ణానది జలాల్ని మన ఇద్దరు పంచాలి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ. ఆ పంచాల్సిన బాధ్యత కేంద్రానికి ఒక ట్రిబ్యునల్ వేసి పంచుతారు. తొమ్మిది సంవత్సరాలైంది కేసీఆర్ వంద ఉత్తరాలు రాసిండు, వంద సార్లు పోయి ప్రధానమంత్రిని జలశక్తి మంత్రిని కలిసిండు, తొందరగా తేల్చండి మా వాటల సంగతి, మేము కొత్త కట్టుకునే ఉన్నాయి, మేము అన్ని పనులను చేసుకోవాలి, తేల్చండి అని. తొమ్మిది సంవత్సరాలు కూడా కదలలేదు, సంతకం పెట్టలేదు. ఆయన కూర్చునేది లేదు, మాట్లాడేది లేదు, ప్రధానమంత్రి గంట ముచ్చట పెట్టేది లేదు, ఒక సంతకం పెట్టాలి ఫైల్ మీద. దీన్ని ట్రిబ్యునల్